గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు మరొక టాపిక్తో మేము ముందుకు రావడం అయితే జరిగింది. ఈరోజు తీసుకొచ్చినటువంటి టాపిక్ మనం ప్రీవియస్గా చూసుకున్నట్లయితే ఇన్కమ్ సర్టిఫికేట్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే మీతో డిస్కస్ చేశాను. ఒక సర్టిఫికేట్ వ్యాలిడిటీ ఎన్ని రోజులు, ఇన్కమ్ సర్టిఫికేట్. సో ఆ వీడియోలో మనం ఒక income certificate validity four years from date of issue అని చెప్పేసి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో రిగార్డింగ్ that video కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి ఒకవేళ చూడకపోతే. కమింగ్ పాయింట్, ఇవాళ ఈ వీడియోలో క్యాస్ట్ సర్టిఫికేట్ వ్యాలిడిటీ ఎన్ని రోజులు. ఓకే, మనకి ఇన్కమ్ సర్టిఫికేట్లో ఈ యొక్క సర్టిఫికేట్ వ్యాలిడిటీ ఎన్ని రోజులు అని అయితే మాత్రం క్లియర్ కట్గా దాంట్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఓకే, ఇక క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్, ఇది మనకి కాంబినేషన్గా వస్తుంది. ఇక్కడ ఏంటంటే community, nativity and date of birth certificate అనే ఫార్మాట్లో వస్తుంది. ఓకే, సో చాలామంది వాడుక భాషలో దీన్ని క్యాస్ట్ సర్టిఫికేట్ అంటారు. సో ఇవి మనం ఎప్పుడు యూస్ చేస్తామంటే ఏదన్నా ఎంట్రన్స్ టెస్టులు రాసినప్పుడు, అంటే లైక్ టెన్త్ క్లాస్ నుంచి పాలిటెక్నిక్, లేదంటే ఏపీఆర్జీసీ, ఇంకా ఇంటర్మీడియట్ తర్వాత ఎంసెట్ అని చెప్పేసి, ఇంకా ఇంకా జేఈ మెయిన్స్ లైక్ that ఇలాంటివి ఏవో ఉంటా ఉంటాయి. ఓకే, సో ఇంకా చూసుకున్నట్లయితే వెల్ఫేర్ స్కీమ్స్, ఓకే, లైక్ ఏదైనా గవర్నమెంట్ నుంచి ఏదైనా సంక్షేమ శాఖ పథకాలు ఏమైనా ఉన్నా వాటికి అప్లై చేయడానికి. ఓకే, ఇంకా ఎనీ అదర్ మనకి స్కీమ్ రిలేటెడ్ మనకి ఇంకా చూసినట్లయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్, సో దీనిలో బెనిఫిట్, స్పెషల్ బెనిఫిట్ కావాలనుకుంటే ఈ సర్టిఫికేట్స్ మనకు ఉపయోగపడుతుంటాయి. సో చాలామంది ఈ మధ్యకాలంలో చూశాను, ఒక సర్టిఫికేట్ ఒక నెల రోజుల క్రితమో లేదంటే ఒక మూడు నెలల క్రితం పొంది మళ్ళీ అప్లై చేస్తూ ఉంటారు. ఓకే, ఒకసారి మీకు సర్టిఫికేట్లో ఉన్న క్లియర్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే నేను చూపిస్తాను, ఒకసారి చూడండి regarding that screen shot. Okay, ఇక్కడ combination of community and nativity date of birth certificate అని ఉంది. ఇక్కడ ఫస్ట్ పారాగ్రాఫ్లో చూసుకున్నట్లయితే మనకి మన యొక్క ప్రొఫైల్ డీటెయిల్స్ విత్ మన యొక్క కమ్యూనిటీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఓకే, సెకండ్ టూ ఏంటంటే మన యొక్క P O I and P O I, proof of address and proof of identity details అయితే ఉంటాయి. సో లాస్ట్ వన్ వచ్చేసి మనకు డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్. ఇంకా కామన్గా చూసినట్లయితే చాలామంది సర్టిఫికేట్లు కొన్ని కొన్ని చోట్ల మనకి స్టార్ ఇండికేషన్స్తో ఉంటా ఉంటాయి. సో దానికి భయపడాల్సిన అవసరం లేదు. అవి ఏంటంటే దానికి తగు డాక్యుమెంట్లు మనం దాఖలు సబ్మిట్ చేయనప్పుడు అలా స్టార్ ఇండికేషన్స్ అయితే అవుతాయి. ఓకే, టాపిక్ అయితే డైవర్ట్ అవుతుంది. మనకి ఈ యొక్క సర్టిఫికెట్లో మీరు ఎక్కడైనా చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా వ్యాలిడిటీ అనే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. అంటే ఈ యొక్క సర్టిఫికెట్ వన్స్ పొందితే ఇది మనకి పర్మనెంట్. కొన్ని కొన్ని సందర్భాల్లో కమ్యూనిటీ సర్టిఫికేట్ అయితే మారుతుంది, ఇది క్రిస్టియన్ లైక్ that ఇలా ఏదైనా మైగ్రేషన్స్ ఏదైనా జరిగినప్పుడు. ఓకే, సో ఇక్కడ ఈ యొక్క సర్టిఫికేట్ ఒకసారి ఈ మధ్య కాలంలో చాలామంది సంక్షేమ పథకాలకి అప్లై చేస్తే నంబర్ ఆఫ్ టైమ్స్ అప్లై చేస్తుంటారు. ఆ సర్టిఫికేట్ పనికిరాదు, ఆ సర్టిఫికేట్ పనికిరాదు. అసలు ఎందుకు పనికిరాదు? ఇక్కడ మనకి ఒక డేటాబేస్ అయితే ఆన్లైన్లో ఉంటా ఉంటుంది. ఓకే, మన సర్టిఫికేట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సంక్షేమ పథక పథకానికి మనం అప్లై చేసుకున్నప్పుడు మన క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అడుగుతుంది. ఆ నెంబర్ కొట్టంగానే ఆటోమేటికల్గా ఇక్కడ నుంచి ఒక కాల్ ఫంక్షన్ ఆ పర్టికులర్ రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సర్వర్కి వెళ్ళి ఒక కాల్ ఫంక్షన్ అంటే కాల్ ఫంక్షన్ వర్క్ అవుతుంది. సర్టిఫికేట్ నెంబర్ కొట్టంగానే ఆ సర్వర్ కనెక్ట్ అయ్యి అక్కడ ఉన్నటువంటి ప్రైమరీ డీటెయిల్స్, నీ పేరు, మీ ఫాదర్ నేమో, నీ నీ క్యాస్ట్, డేట్ అంటే డేట్ ఎప్పుడు ఇష్యూ చేయబడింది, ఎవరు ఇష్యూ చేయబడ్డారు, అంటే మీ డిజిగ్నేషన్ ఎవరు ఇష్యూ చేయబడింది డీటెయిల్స్, కొన్ని కొన్ని ప్రైమరీ డీటెయిల్స్ కావాల్సిన వరకు ఇక్కడ ఫెచ్ అవుతాయి అనమాట. సో అప్పుడు అక్కడ ఫెచ్ అవ్వనప్పుడు మాత్రమే మీరు కొత్త సర్టిఫికేట్ తీసుకోవటానికి వెళ్ళాలి. ఏదైనా సర్టిఫికేట్లో డేటాబేస్లో మిస్ అయినప్పుడు మాత్రం మనకు అలా ఉంటుందన్నమాట. అంతేగాని మనకి ప్రతిసారి సర్టిఫికేట్కి అప్లై చేయాల్సిన అవసరం లేదు. సో ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి. చాలామంది ఒకప్పుడు మాన్యువల్ ఉన్నాయి, హ్యాండ్ రైటింగు, కొన్ని డాట్ మ్యాట్రిక్స్ ప్రింటర్తో ఇచ్చాను, అంటే పాతవి. మీరు ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ ఒకసారి ఒక క్యాజువల్గా తీసుకుంటే తీసుకోండి, కానీ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, అందరూ కూడా ఇది నోటీస్ చేసుకోండి. మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ మల్టిపుల్ టైమ్స్ అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇలా తీసుకున్నప్పుడు మన టైం వేస్ట్, మన మనీ వేస్ట్, ఇలా రకరకాలుగా మనం ఇబ్బంది పడుతూ ఉంటాం. ఆ సర్టిఫికేట్స్ మళ్ళీ కొనుక్కోవాలా, పేపర్ రైటింగ్ రాసుకోవాలా, మళ్ళీ వెళ్ళాలా, అక్కడ సబ్మిట్ చేయాలి, ఇక్కడ చలానా తీయాలి, మళ్ళీ తీసుకెళ్ళి, ఇలా రకరకాలు ఉంటుంది. సో అలాంటి ధోరణికైతే మీరు గురవ్వద్దు. సో ఈ యొక్క వీడియో మీకు ఇన్ఫర్మాటికల్గా ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇవ్వటం అయితే జరిగింది. అందరికీ కూడా అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో రిగార్డింగ్ స్క్రీన్ షాట్స్ కూడా నేను మీతో ఆల్రెడీ చూపించాను. సో ఇలాంటి రెగ్యులర్ వీడియోస్ మీకు కావాలనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా యూజ్ అవ్వాలనుకుంటే ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. Thank you అండి. Thank you very much.